ప్రపంచంలో అయినా మన దేశంలో అయినా ప్రజలందరూ విగ్రహాలను ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఏ విగ్రహాన్ని పడితే ఆ విగ్రహాన్ని మొక్కుతూ ఉంటారు. అయితే ఇది ఒక హిందూ మతంలోనో క్రైస్తవ మతంలోనో ఇస్లాం మతంలోనో కాదు, ప్రతి మతంలోనూ ఉంది, ఇతర మతాల్లో కూడా ఉంది. అయితే బాధాకరమైన విషయం ఏమిటంటే వీళ్ళు విగ్రహాలను మొక్కుతారు, పూజిస్తారు, ఆరాధిస్తారు. కానీ ఆ యొక్క మతాల వెనుక కొన్ని గ్రంథాలు, దైవ గ్రంథాలు ఉంటాయి. ఆ గ్రంథంలో ఏముంది అని వాళ్ళు ఆ గ్రంథాలు విప్పి చదవరు, ఇంట్లో పెట్టుకోరు, కొనుక్కోరు. అయితే నేను ఆ గ్రంథాలు చదివి ఈ విగ్రహాలను ఆరాధించే వారి కోసం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరి కోసం కూడా ఒక చిన్నగా ఆ విగ్రహాలు, ఆ యొక్క గ్రంథాలలో ఉన్న సారాంశం చెప్పాలని ఆశపడుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ వినండి. మత గ్రంథాలు ఏం చెబుతున్నాయంటే, ఫస్ట్ మనం బైబిల్ తీసుకుందాం. బైబిల్లో దేవుడు ఏం చెబుతున్నాడంటే, ఒకరినొకరు ప్రేమించుకొనుడి. ఒకరినొకరు అంటే సాటి పొరుగువారు ప్రేమించుకోవాలి, ద్వేషించుకోకూడదు, అసహించుకోకూడదు, పగ పెంచుకోకూడదు, కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి బైబిల్ చెబుతుంది. ఒకరినొకరు ప్రేమించుకొనుడి, ప్రేమ, క్షమ, శాంతి, ఒకరినొకరు సహాయం ప్రధాన సందేశం ఈ బైబిల్ చెబుతుంది. అది మనం చేయకుండా మనము ఎన్ని ఉపవాసాలు ఉన్నా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎంత బైబిల్ చదివినా, ఇంకా ఎన్ని చేసినా కూడా అవి అన్నీ దండగనే బైబిల్ ప్రకారం. ఇక భగవద్గీత ఏం చెబుతుందో చూద్దాం. సర్వభూతేషు ఏనైక భావం అంటే మనమందరం ఒకటే అని, ద్వేషం కాక సమానత, సేవ, ధర్మం పాటించమని చెబుతుంది. అంటే ప్రతి మనిషిలో, హిందువులు అయినా, ముస్లింలో అయినా, క్రైస్తవుల్లో అయినా, జైనులో అయినా, బుద్ధిస్టులో అయినా, సిక్కులలోనైనా కూడా దేవుని ఒకటే ఆత్మ ఉంది. ఆ ఆత్మ సిక్కుల్లో ఉంది. ఒక హిందువు సిక్కును కొప్పాడుతుంటే దేవుని కొప్పాడుతున్నట్టే, ఒక ముస్లిము ఒక హిందువుని కొప్పాడుతుంటే ఆ ముస్లిం దేవుణ్ణి కొప్పాడుతున్నట్టే, ఒక క్రైస్తవుడు ఇస్లాం వాళ్ళను కొప్పాడుతుంటే ఆ యొక్క క్రైస్తవుడు దేవుణ్ణి కొప్పాడుతున్నట్టే అని భగవద్గీత చెబుతుంది. అన్ని జీవులలో ఒకటే ఆత్మ ఉంది. ఇక ఖురాన్ ఏం చెబుతుందంటే, మానవ జాతి ఒకటే, దేవుడు వారిని ఒకే ఆత్మ నుండి సృష్టించాడు. దాంట్లో కొన్ని సురాలు ఉంటే వాటిని అవన్నీ మనకు అవసరం లేదు, కానీ ఆ యొక్క సారాంశం మాత్రం మనం చదువుకుందాం. మానవ జాతి అంతా ఒకటే ఆట, దేవుడు వారిని ఒకే ఆత్మ, దేవుని ఆత్మ నుండి సృష్టించాడు. తన ఆత్మ నుండి విభజన కాదు, సోదరత్వం ఉండాలి, సమానత్వం ఉండాలి, శాంతి ఉండాలి, దయ ఉండాలి, ప్రధాన బోధన ఉండాలి. ఇక్కడ ఈ మూడు గ్రంథాలు కూడా ఏం చెప్తున్నాయంటే, నన్ను ఆరాధించండి, నన్ను పూజించండి. సరే ఆరాధిద్దాం, పూజిద్దాం, కానీ నెక్స్ట్ ఇంకోటి ఏమున్నదంటే సాటి మనుషులతోని మనము కలిసిమెలిసి ఉండాలి, ప్రేమించాలి, క్షమించాలి అని ఉన్నది. కానీ నాకు కొబ్బరికాయలు కొట్టండి, నాకు దండలేయండి, నాకు ఊది పుల్లలు ముట్టియండి, నాకు చద్దర్లు కప్పండి, నాకు క్రోవత్తులు వెలిగించండి, మెడలలో సిల్వ వేసుకోండి, ముస్లింలకు టోపీ పెట్టుకోండి, టోపీ పెట్టుకో అని ఉంటుంది కానీ అది ఇంపార్టెంట్ కాదు. ఇక హిందువులు ఇలా చేయండి అలా చేయండి అని చాలా ఉంటాయి కదా, ఇవన్నీ కాదు. మొదట మనం దేవుణ్ణి నమ్మాలి. రెండవది దేవుని సృష్టి అయిన మనుషులను కూడా మనము ప్రేమతో వారితో ఉండాలి. ఇంకా కొన్ని మన గ్రంథాలు తీసుకుంటే సిక్కుల గురు గ్రంథ్ సాహిబ్ అని ఉంటుంది. వాళ్ళు ఏమంటారంటే మనుషులందరూ ఒకే వెలుగులో నుండి పుట్టారు. ఒకే వెలుగులో నుండి హిందువైనా ముస్లిం అయినా క్రైస్తవులైనా సిక్కులైనా ఒకటే వెలుగు నుంచి పుట్టారంటే అందరు అన్నదమ్ములం మనం. ఇక బుద్ధ గ్రంథాలు ఏం చెబుతున్నా చూద్దాం. ద్వేషం ద్వేషంతో ఎప్పుడూ తొలగదు, ప్రేమతోనే తొలుగుతుంది. వాళ్ళు కూడా ద్వేషంగా ఉండద్దు, ప్రేమతో ఉండాలని బుద్ధ గ్రంథాలు కూడా చెబుతున్నాయి. కరుణ, అహింస, సానుభూతి, శాంతి ప్రధాన బోధన ఇది. ఇక వేదాల వద్దకు వస్తే వేదాలు ఏం చెప్తున్నాయి? వేదాలు అంటే ఏంటిది? ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, సామవేదం ఉంటాయి కదా. అందులో నుంచి అంత సారం కలిసి ఒక్క మాట తీస్తే వసుదైవ కుటుంబకం అంటే ప్రపంచమంతా ఒక కుటుంబం, మనమంతా ఒకటే కుటుంబం అట. మానవుల ఐక్యత, ఒకరికొకరు సోదరభావం కలిగి మనమందరం ఉండాలి. మనమేమో హిందూ కుటుంబం వేరే, ముస్లిం కుటుంబం వేరే, క్రైస్తవ కుటుంబం వేరే అని మనం అనుకుంటున్నాం. కానీ వేదాలు ఏం చెప్తున్నాయి? మనమందరం వసుదైక కుటుంబం అని చెప్తుంది. ఇక జైన ఆగమనాలు ఏం చెప్తున్నాయి చూద్దాం, వాటి గ్రంథంలో ఏముందో. అహింస పరమో ధర్మః, ఎటువంటి హింస ద్వేషం వద్దు, ప్రేమ కరుణే ధర్మం. జైన మతాలు కూడా మనుషుల మీద హింస వద్దు, ద్వేషం వద్దు, ప్రేమే కరుణే చాలు అని జైన ఆగమనాలు కూడా చెప్తున్నాయి. ఇక జోరాస్ట్రియన్ అవెస్టా అనే మతం కూడా ఉన్నది. అదేం చెప్తుందంటే మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి పనులు చేయాలని చెబుతుంది. మనిషి మంచి అవ్వడమే దేవునికి పూర్తి సేవ. జొరాస్ట్రియన్ అవెస్టా అనేది ఒక మనిషి మనిషిలాగా మారడమే దేవునికి సేవ అట. ఇక సారాంశంగా మనం చూసుకుంటే ప్రపంచంలోని అన్ని మత గ్రంథాలు ఒకే సందేశం చెబుతున్నాయి. ప్రేమించమంచు ప్రేమించమంటుంది, శాంతిగా ఉండమంటుంది, ఒకరికొకరు గౌరవించండి అని చెబుతుంది, మానవత్వమే అసలు మతం అని చెబుతుంది. మతాలు వేరైనా మనుషులు ఒకటే, ప్రేమే అసలు ధర్మం. కాబట్టి విగ్రహాలను పూజించండి, కానీ మనుషులను కూడా వాళ్ళు మన కుటుంబమే, వాళ్ళు ఒకటే వెలుగు నుంచి వచ్చారు అని చెప్పేసి నమ్మండి. వాళ్ళు కూడా దేవుని ఆత్మలే, మనలో ఉన్న ఆత్మే వారిలో ఆత్మ ఉంది అని నమ్మండి. అప్పుడు మనం మనుషుల మధ్యలో గొడవలు ఉండవు, సహాయ సహకారాలు అందించుకుంటాం, ప్రేమలు పెరుగుతాయి. మనుషులంతా ఒకటి కాదు అనే ఒక ఆ విగ్రహాలను ఆరాధిస్తూ విగ్రహాన్ని పూజిస్తూ ఉండి ఈ మత గ్రంథాలను కనుక మనం చూడకపోతే మనలో శాంతి, కరుణ, దయ, కనికరం అనేటివి రావు. కాబట్టి ముఖ్యంగా ధర్మశాస్త్ర గ్రంథాలు చదవండి. తర్వాత మీరు విగ్రహాలను పూజించుకోండి, అది మీ ఇష్టం. కాకపోతే దేవుడు ఒక్కడే. ఆ దేవుని ఆత్మనే మన అందరిలో ఉంది, నమ్మండి. అందరితో మంచిగా మెదలండి. విన్న ఒక్కరికైనా అర్థమైందని నమ్ముతున్నాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.